నమస్తే, welcome to Cnk news. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో మాతృ శ్రీ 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 మోదికొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ రకాల వేషధారాలతో గ్రామ పలు వీధుల్లో అమ్మవారిని ఊరేగిస్తూ భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. అదేవిధంగా ఈ జాతర మహోత్సవానికి పలు గ్రామాల నుండి భక్తులు వేలాది మందిగా విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని ఈ కార్యక్రమానికి పలు ప్రముఖ రాజకీయ నాయకులు పాల్గొన్నారు. ఇక ఈ జాతర మహోత్సవం ఆషాఢ మాసంలో ఆఖరి వారం అమ్మవారికి జాతర నిర్వహిస్తామని ఆలయ కమిటీ పెద్దలు, ఆలయ కమిటీ ప్రెసిడెంట్ మద్దాల కృష్ణ, సురిశెట్టి రాంబాబు, పెంటికోటి బ్రహ్మం తెలియజేశారు. పలు గ్రామాల నుంచి వచ్చిన భక్తులకు వేషధారాలు వేసిన వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సహకారాలు, అదేవిధంగా గ్రామ పారిశుద్ధ్య కార్మికుల సహాయం ఎంతో చేశారని వాళ్ళను అభినందించారు.
శ్రీ మాత్రే నమః. శ్రీ మాతృశ్రీ మోదకొండ తల్లియే నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామం. నేను సాంస్కృతిక శాఖ తూర్పుగోదావరి జిల్లా జనరల్ సెక్రటరీ, కళాకారు సంఘం అధ్యక్షుడిని. మరి ఈవేళ మాతృ మాతృశ్రీ మోదకొండమ్మ తల్లి వార్షికోత్సవాలు పది రోజుల నుంచి కూడా ఎంతో అంగరంగ వైభవంగా రోజుకి నలభై యాభై వేల రూపాయలు విలువ ఉన్నటువంటి ప్రోగ్రాలు పెట్టి కమిటీ వారు నెల రోజుల నుంచి కూడా కష్టపడి నాలుగైదు జిల్లాల కలయిక ఈ అమ్మవారు. కారణం ఏంటంటే పూర్వం మా పెద్దలు మాడుగుల అమ్మవారి దగ్గర నుంచి ఈ గ్రామానికి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. మా మాకు చిన్నతనం మాకే తెలియదు అమ్మవారిని ఎప్పుడు ప్రతిష్ఠ చేశారో. మరి ఆ రోజు నుంచి కూడా ఈ గ్రామం ఎంతో కష్టాల్లో ఉండేటువంటి గ్రామం ఈ గ్రామం. ఒక్కొక్కసారి ఏడే సంవత్సరాలు ఆరే సంవత్సరాలు కరువును పడి తినడానికి తిండి గింజలు లేక జొన్నలు రాగులు ఇటువంటి ఆహారం తినే రోజు కూడా మా గ్రామ పెద్దలందరికీ తెలుసు. మరి ఈ వేళ అమ్మవారి దయవల్ల మాకు గోదావరి నీరు మా నెత్తి మీద ఉండి మరి కిందరికే చక్కన రెండు పంటలు పండి ఎంతో ఆరోగ్యమైనటువంటి పంటలు పండి అటు రైతు సోదరులు కానీ ఇటు వ్యవసాయ కూలీలు కానీ ఎంతో ఉత్సాహంగా ఉన్నారంటే ఈవేళ అమ్మవారి దయ. మరి అమ్మవారి గురించి ముఖ్యంగా చెప్పాలంటే ఎవరికైనా చంటి కుర్రోళ్ళలాగా కనిపించే తల్లి ఇక్కడ ఎటువంటి యాక్సిడెంట్ కానీ ఎటువంటి అనారోగ్యాలు కానీ గ్రామాల్లో ఎక్కడైనా జరిగే డయేరియాలు కానీ ఇటువంటి రాకుండా తల్లి కాపాడే తల్లి, చల్లని తల్లి మాతృశ్రీ మోదకొండమ్మ తల్లి. మరి ఈవేళ వ్యవసాయ కూలీలు కూడా వెయ్యి